హాయ్ హలో అండి, welcome back to Raza properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది vijayawada సిటీ రామచంద్ర నగర్కి, కరెన్సీ నగర్కి, ఆయుష్ హాస్పిటల్కి చాలా దగ్గరగా ఉండే గురునానక్ కాలనీ ప్రైమ్ లొకేషన్లో ఎల్పి నెంబర్ తోటి మనకి ఓపెన్ ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో మనకి బ్యాంక్ ఆక్షన్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. ఇది మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా 5 కోట్ల పైన వాల్యూ అనేది చేసిద్దండి. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్ కాబట్టి చాలా మంచి ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గురునానక్ కాలనీలో మెయిన్ రోడ్ నుంచి సెకండ్ బిట్ అనమాట అండి. ఇది నార్త్ వెస్ట్ కార్నర్ బిట్. ఇది రోడ్ సైడ్ వెడల్పు వచ్చేసరికి 33 అడుగులు, లోతు వచ్చేసరికి 40 అడుగులు అండి. ఇది మొత్తంగా 575 గజాలు అన్నమాట. ఇది ఎల్పి నెంబర్ తోటి మనకి సేల్కి అనేది వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. కేవలం ఆర్పీ ప్రైస్గా 3,60,00,000కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. మెజర్మెంట్ పరంగా ఇది స్క్వేర్ బిట్ అనమాట అండి, చాలా బాగుంటుంది. సో ఇక్కడ మనకి అపార్ట్మెంట్ లాగా లేదంటే గ్రూప్ హౌస్ లాగా కమర్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి 5 కోట్ల రూపాయల పైనే వాల్యూ అనేది చేసిద్దండి. మనకి బ్యాంక్ ఆక్షన్లో చాలా మంచి ఆఫర్ ప్రైస్గా సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఎవరైతే ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా మరియు ప్రైమ్ లొకేషన్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది అనమాట అండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.